15 నుంచి.
అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు. సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారం వారి మీద కప్పును. వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు. సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగులదు. ఏలయనగా సింహాసన మధ్య మందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
7 ధన్యకరమైన స్థితుల గురించి మనము మాట్లాడదాం. ఒకటి పర్ఫెక్ట్ నియర్నెస్ అంటే పరిపూర్ణ సామీప్యం. మనం ఇంతవరకు మాట్లాడుకున్నది దేవునికి అతి దగ్గరగా ఉన్న చోటు పర్ఫెక్ట్ నియర్నెస్. రెండవ చోటు, రెండవ ధన్యత పర్ఫెక్ట్ సర్వీస్, సేవ చేస్తున్నారు వారు. వారు ఎలాగా సేవ చేస్తున్నారు? రాత్రింబగళ్ళు ఆయన ఆలయంలో ఆయనను సేవించుతున్నారు. కాబట్టి ఇది పరిపూర్ణమైన సేవ, పర్ఫెక్ట్ సర్వీస్ గురించి మాట్లాడుతున్నాడు. మూడవది సహవాసం గురించి, పర్ఫెక్ట్ ఫెలోషిప్ గురించి మాట్లాడుతున్నాడు. తన గుడారము వారి మీద కప్పును, అంటే ఆయనతో పాటు ఒకే చోట, ఒకే గుడారము, ఒకే లోకము, ఇందాక సాలోక్యం సామీప్యం అనుకున్నా కదా, ఒకే గుడారం కింద, ఒకే ఇంటి కింద, ఒకే కప్పు కింద ఉండడము పర్ఫెక్ట్ ఫెలోషిప్. ఇది పరిపూర్ణ సహవాసము గురించి మాట్లాడు. నాలుగవది ఇక్కడ ఆకలి గురించి, దాహం గురించి మాట్లాడుతున్నాడు. పర్ఫెక్ట్ సాటిస్ఫాక్షన్, పరిపూర్ణమైన సంతృప్తి, పరిపూర్ణమైన. ఎందుకంటే భూమి మీద ఉన్న సమయంలో వీరు ఈ హతసాక్షులు, దేవుని కొరకు మరణించిన వీరందరూ కూడా ఈ విధంగా ఆకలికి దప్పికకు వారు ఏ విధంగా అలమటించారో, వారు ఏ విధంగా వాటిని అందుకోవడానికి, వారు పొందుకోవడానికి ఏ విధంగా వారు అనర్హులుగా ఎంచబడ్డారో, ఏ విధంగా తృణీకరించబడ్డారో, ఇక మీదట పరలోకంలో ఆ స్థితి ఉండదు. ఆకలి దప్పికలు అనే పరిస్థితి అక్కడ ఉంది. ఎందుకంటే అక్కడ సంతృప్తికరమైన స్థితి, పర్ఫెక్ట్ సాటిస్ఫాక్షన్ అనేది నాలుగవ అంశము పరలోకంలో ఉండబోతుంది. ఇక ఐదవది పర్ఫెక్ట్ సెక్యూరిటీ, పరిపూర్ణమైన భద్రత. పరిపూర్ణమైన భద్రత. ఆ తర్వాత వచ్చిన మనం చూసినప్పుడు అక్కడ వారి మీద ఎండ కానీ వడగాలి కానీ వారికి తగులదు.
తగలదు.
ఎండ అయినను వడగాలి అయినను వారికి తగులదు. ఏ విధంగా దేవుడు వారికి భద్రత ఇస్తున్నాడు. పర్ఫెక్ట్ సెక్యూరిటీ అనేది ఈ భూమి మీద మనకు సెక్యూరిటీ ఉండకపోవచ్చు, ఈ భూమి మీద మన శరీరానికి లేదా మన ప్రాణాలకి భద్రత ఉండకపోవచ్చు. ఆ పర్ఫెక్ట్ సెక్యూరిటీ వారికి భూమి మీద లేని కారణం చేతనే వారు హతసాక్షులుగా మరణించవలసిన పరిస్థితి వచ్చింది. అదే దేవుడు పరలోకంలో తమ ఆత్మను ఈ విధంగా వారికి ప్రత్యేకమైన భద్రత, పరిపూర్ణమైన భద్రతను అక్కడ దేవుడు ఇస్తున్నాడు. ఈ లోకంలో ఎంత సెక్యూరిటీ ఉన్నా కూడా మనిషి తన ప్రాణాల్ని కాపాడుకోలేడు కదా. మనకు తెలుసు, ఇందిరాగాంధీ గారు, మాజీ ప్రధానమంత్రి గారు తమ సెక్యూరిటీ గార్డులే వారిని చంపిన పరిస్థితి. ఎంత సెక్యూరిటీ ఉన్నా కూడా ఏ మనిషి కూడా తన ప్రాణాలని తాను కాపాడుకోలేడు. కానీ దేహానికి సెక్యూరిటీ లేకపోవచ్చు, కానీ దేవుడు మన ఆత్మకు అక్కడ పరలోకంలో అద్భుతమైన భద్రతను అక్కడ అనుగ్రహించడం అనేది మనం చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత 17వ వచనం మనం చూసినప్పుడు, ఏలయనగా సింహాసన మధ్యమందున గొర్రెపిల్ల వారి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించేవాడు.
సింహాసనం నడిపించు.
పర్ఫెక్ట్ గైడెన్స్, ఆరవ అంశము పర్ఫెక్ట్ గైడెన్స్ అనేది అక్కడ దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయనే మనను నడిపిస్తాడు. దేవునితో కలిసి మనం అక్కడ నడుస్తాము. ప్రత్యేక లేదంటే పరిపూర్ణమైన మార్గదర్శకత్వంలో మనము ముందుకు వెళ్ళబోతాము అనే విషయం మనం గమనించాలి. చివరిగా ఏడవది, ఆయన ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. పర్ఫెక్ట్ జాయ్ అనేది అక్కడ ఉండబోతోంది. పరిపూర్ణమైన ఆనందము. ప్రతి బాష్ప బిందువును ఈ భూమి మీద మనకు కలిగిన కష్ట సుఖాలు, కష్ట దుఃఖాల నుంచి, నష్టాల నుంచి, బాధ నుంచి మనకు కలిగిన ప్రతి కన్నీటి చుక్కను కూడా దేవుడు ఆయన తుడిచివేసి సంతోషముతో అక్కడ ఆనందంతో మరి దేవునితో కలిసి మనము జీవించే.